చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతున్నాడు అక్క. మన పవన్ కళ్యాణ్ అన్న కొద్దిగా చెప్పు పంపించే పరామర్శించమని.
లేదు లేదు అది మాట్లాడ అదే అదే అది అది దానికి దాని వెనక వేరే దాని వెనక వేరే స్టోరీ ఉంది.
ఏం మాటలు ఏం మాటలు మాట్లాడతారన్నా సప్తగిరి ప్రసాద్ అన్న అరుణకైతే విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోతే ఏదో YSRCP party సంక్షోభంలోకి వెళ్ళిపోతుందని మీరు ఈ రోజు పార్టీ మీరు మేమేం చేసాం మీరేం చేసాం పాలసీల మీద మాట్లాడదాం.
ఓకే సురేష్ గారు ఆ ఘటన okay okay okay
పాలసీల మీద మాట్లాడింది వెటకారాలా?
okay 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 అది మాట్లాడదు.
ప్రజలు చూసి నవ్వుకోరా మీ మాటలకి?
ఓకే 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 సురేష్ గారు okay okay yeah okay okay Arun గారు రియాక్ట్ అవ్వండి, అరుణ్
పాలసీల మీద మాట్లాడమని చెప్పండి రాజు. సరేలే, ఏం మాటలు వీళ్ళు మాట్లాడేది ఇద్దరు
టాపిక్ లోకి వద్దామా?
గారు రియాక్ట్ అవ్వండి. ఒక్క నిమిషం
అయిపోయిందా సార్? ఇంక విజయసాయి రెడ్డి గారి విషయం
తమాషాలా?
ఒక్క నిమిషం సురేష్ గారు, ఓకే టైం అవుతుంది, రియాక్ట్ టైం అవుతుంది, మిగతా వాళ్ళని రెస్పాండ్ కానీ.
మాట్లాడదామా? అయిపోయిందా? ఇంక విజయసాయి రెడ్డి గారి రాజీనామా గురించి మాట్లాడండి, తర్వాత మీ పార్టీ నడిపే సెకండ్ హ్యాండ్ ఎవరో దాని గురించి మాట్లాడండి.
రాయపాటి అరుణ గారు మాట్లాడండి. Yeah
మరి మీరు ఫస్ట్ హ్యాండ్ ఆ ఒంగోలులో ఆ రియాజ్ కు మీకేదో గొడవ రుసరుసలు
okay yeah okay okay
వర్డ్స్ జాగ్రత్త సురేష్ గారు,
నడుస్తున్నాయంట కదా.
please please
కొత్త
ఆ మరి మీరు
hello hello
అనుకుంటాను, మనం
టెంట్ హౌస్
Suresh గారు, సురేష్ గారు
మాట్లాడే మాట
నడుస్తున్నాయంటే మీరు సెకండ్ హ్యాండ్
వ్యక్తిగత వ్యక్తిగతమైన
ఆడవాళ్ళని ఏం మాట్లాడుతున్నా
అనుకుంటారని మాటగా
వ్యాఖ్యలు వద్దు ప్లీజ్.
మగవాళ్ళని ఏం మాట్లాడుతున్నా అని జాగ్రత్తగా
అంటే మీకే మర్యాద
సురేష్ గారు
ఉండాలి నాలుక.
మాకు మర్యాద.
వ్యక్తిగతమైనటువంటి వ్యాఖ్యలు వద్దు ఇక్కడ.
పెద్దలు చెప్పారు మర్యాద
సురేష్ గారు
సో గౌరవించి మాట్లాడండి,
పుచ్చుకోమని.
నాలుక
పెద్దలు
ఇంపార్టెంట్.
జాగ్రత్త,
పెద్దలు మర్యాద
ప్లీజ్ ప్లీజ్ సురేష్ గారు,
ఆడవాళ్ళని ఏం మాట్లాడుతున్నా
పుచ్చుకోమని చెప్పారు అక్క.
ప్లీజ్ సురేష్ గారు,
సురేష్ గారు
మగవాళ్ళని ఏం మాట్లాడుతున్నా
సురేష్ గారు ఒక నిమిషం
మీరు
క్లారిటీ మెయింటైన్ చేయాలి
ఆగండి. మీ
ఒంగోలులో మీకు
డిబేట్ లో
మీ టైం వచ్చేంత
సురేష్
ఉన్నప్పుడు.
వరకు ఎవరు మాట్లాడలేదు కదా.
గారు.
నడుస్తున్నాయి, నేను ఫస్ట్ హ్యాండ్, మీరు ఆయన
సురేష్ గారు ఆపండి, సురేష్ గారు ఆపండి ఒకసారి,
సురేష్ గారు ఆపుతారా ఇంకా
ఫస్ట్ హ్యాండ్ అంటే సెకండ్
సురేష్ గారు
టాపిక్?
హ్యాండ్ మాకు తెలియట్లే.
ఆగండి ఒకసారి, సురేష్ గారు సురేష్ గారు ఆగండి, ఆగండి ఒకసారి.
అర్థమైందా
సురేష్ గారు రాంగ్ వర్డ్ యూజ్ చేశారు, ఇంకా ఆపండి ఆ టాపిక్.
అరుణ్ గారు రియాక్ట్ అవ్వండి, మీరు అరుణ్ గారు రియాక్ట్ అవ్వండి,
రాంగ్ వర్డ్స్, ఆడవాళ్ళని ఏం మాట్లాడాలి మగవాళ్ళని ఏం మాట్లాడాలి మినిమం కామన్ సెన్స్ మెయింటైన్ చేయండి సురేష్ గారు.
మాట్లాడండి అరుణ్ గారు.
మీరు అన్న మాట చాలా పెద్ద తప్పు మాట, ఇంకొకసారి అది కనుక అంటే నాలుగు తెగ్గొస్తారు ఎవరైనా సరే.
సురేష్ గారు అదే మీరు మీరు ఆ మాటను వెనక్కి తీసుకోవాలి.
ఆపండి ఇంకా మాట.
సో నేను కూడా అదే అంటున్నాను. సో అలాంటి వ్యాఖ్యలు మనకొద్దు. మీరు మీరు వీలైతే రాయపాటి అరుణ గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బస్ స్టాండ్ అలాంటి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆమె పార్టీ గురించి మాట్లాడారు, ఆ
ఇంకొకసారి ఈ మాట అంటే ఇంటికి
సార్? నేను పార్టీని
మాట్లాడేటువంటి సందర్భంలో కూడా ఒక
వచ్చి తంతా కన్ఫర్మ్
అన్నాను
అంశాన్ని లేపారు ఆమె.
గా మాట అంటే.
రాజు గారు, నేను పార్టీని అన్నాను.
ఓకే ఓకే ఆమె ఏమన్నారంటే పార్టీకి సంబంధించి టెంట్ హౌస్
ఎవరు బస్ స్టాండ్ సెకండ్ హ్యాండ్ అనేసి అంటే మరి మీ
పార్టీ అయినా ఇంకొకటైనా
అనే దాన్ని కిందకి తీసుకున్నారు.
పార్టీ బస్ స్టాండ్ సెకండ్ హ్యాండ్
పద్ధతిగా
సో అవన్నీ వద్దు,
అన్నాను.
మాట్లాడండి
అవన్నీ వద్దు, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు ఎందుకు చేస్తారండి?
పార్టీ ఆవిడ మా పార్టీని అంటే నేను వాళ్ళ పార్టీని అన్నా.
ప్లీజ్ ప్లీజ్ సురేష్ గారు, ఈ డిబేట్ లో వ్యక్తిగతమైనటువంటి విమర్శలకి తావు లేదు.
రాజుగారు ఆవిడ మా పార్టీని అంటే నేను వాళ్ళ పార్టీని అన్నాను. ఇక్కడ పార్టీ
మహిళల పట్ల
సురేష్ గారు, మాటలు జాగ్రత్త,
మీద చర్చ, వ్యక్తుల మీద కాదు కదా.
మాట్లాడేటటువంటి సందర్భంలో కొంత ఖచ్చితంగా సంయమనం
ఇప్పటికీ కంట్రోల్లో ఉండి మాట్లాడుతున్నా.
ఇక్కడ వ్యక్తుల మీద చర్చ కాదు రాజుగారు, పార్టీ మీద.
పాటించాల్సిందే, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాల్సిందే.
నేను పార్టీ మీద నా అభిప్రాయం చెప్పాను, ఆవిడ మా పార్టీ మీద చెప్పింది,
ఇక్కడ సబ్జెక్ట్ జరగాల. ఇక అవును పార్టీకి సంబంధించినటువంటి సబ్జెక్టే కాబట్టి ఒక నిమిషం సురేష్ గారు ఆగండి, మీరు అరుణ్ గారు రియాక్ట్ అవ్వండి.
ఆవిడ మా పార్టీ నేను నేను ఆవిడ పార్టీని అన్నాను అంతే.
సురేష్ గారు ఇప్పటికీ సమర్థించుకోకండి, తప్పు వాడు యూజ్ చేశారు
కరెక్టే, పార్టీల గురించి మాట్లాడండి. బస్ స్టాండ్లో తర్వాత వచ్చేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతోటి మీకున్నటువంటి గొడవలు ఏంటి ఇవన్నీ వద్దు కదా. ఒక్క నిమిషం ఆగండి, మీరు మాట్లాడండి అరుణ్ గారు మాట్లాడండి.
సార్. ప్రధానంగా మనం ప్యానెల్లో కూర్చున్నప్పుడు ఎవరిని ఏ వర్డ్స్ యూజ్ చేయాలని ఫస్ట్ తెలియాలి. మహిళలకు ఏం వాడాలి, పురుషులకు ఏం వాడాలి అని చెప్పేసి. ఆయన అన్న మాట పెద్ద తప్పు మాట, మనకి మర్యాదగా సారీ చెప్పమని చెప్పండి, లేదంటే దీన్ని చాలా దూరం తీసుకెళ్తాను ఫస్ట్.
ఖచ్చితంగా అదే ఆయన వెనక్కి తీసుకోవాల్సిందే, సురేష్ గారు వెనక్కి తీసుకోవాల్సిందే.
రెండోది, నేను మాట్లాడింది పార్టీకి రెండో హ్యాండ్ అన్న ఉద్దేశంతో నేను మాట్లాడాను.
మోర్ చెప్పండి.
ఆయన అన్న మాట ఎంత తప్పు మాట యూజ్ చేశాడో ఒకసారి ఆయన రియలైజ్ అవ్వమని చెప్పండి.
నేను పార్టీని అక్క చెప్పింది. మరి అక్క మీరు మమ్మల్ని పార్టీని అన్నారు, నేను పార్టీని అన్నాను. దీనికి ఎందుకు మీరు? నేను అక్కని సంబోధిస్తున్నా,
వర్డ్స్ రివర్స్
పార్టీ నాలే మీరు మీరు
డిబేట్ స్టార్టింగ్ మొదటి నుంచి
చేసుకోండి మళ్ళీ.
అన్న వర్డ్ మీరు అన్న వర్డ్ ఒకసారి మీరు
మిమ్మల్ని ఒక మహిళగా మిమ్మల్ని
మీరు
రీక్యాప్ చేసుకోండి.
గౌరవిస్తున్నా,
సమర్థించుకోవద్దు సురేష్ గారు,
సురేష్ గారు సురేష్ గారు అవతల
ఒక మహిళగా మిమ్మల్ని చాలా గౌరవించా, అక్క
సురేష్ గారు
ఉన్నటువంటి మహిళలు
అని పిలుస్తున్నా, సోదరి.
అని పిలుస్తున్నా.
వద్దు, సీరియస్ గా చెప్తున్నా,
మరి మీ మా
మహిళలు.
తప్పు మాట యూజ్ చేశారు.
పార్టీని అన్నప్పుడు మీకు మాత్రం ఉంటుందా ఆ హక్కు?
నాకు జనరల్ గా కోపం రాదు, అట్లాంటిది నాకే కోపం వచ్చింది ఆ వర్డ్స్ కి.
మాకు లేదా?
వర్డ్ బ్యాక్ తీసుకోండి.
అరుణక్క గారు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మీరు మా పార్టీని అన్నారు, నేను మీ పార్టీ గారితోనే మాట్లాడాను కానీ మిమ్మల్ని వ్యక్తిగతంగా
ఓకే ఓకే
నా మీరు ఒకసారి మీ వర్డ్ మళ్ళీ
కాదే. మిమ్మల్ని ఆప్యాయంతో
ఆహా, పార్టీ అన్నారు
రిటర్న్ చేసుకోమని చెప్పాను
మీరు
కదా మీరు, మీకు
కదా,
పార్టీ అనలేదు
అక్కడ మీకు అక్కడ ఒక
మీ మీరు ఏమన్నారు నన్ను?
మీకు వివరణ
సురేష్ గారు,
వ్యక్తితోటి గొడవలు ఉన్నాయి ఆ బస్
ఇస్తున్నాను కదా, మీరు మాత్రం అనొచ్చా?
మీరు పార్టీ అన్న పదం రాలేదు
స్టాండ్ దగ్గర అని చెప్పేసి మీరు ఏదో
పిచ్చి వాగుడు పిచ్చి
మీ
మరి మీరు అనొచ్చా?
మాట్లాడారు.
మాటలు ప్యానల్స్ లో కూర్చొని మాట్లాడొద్దు.
అవన్నీ సురేష్ గారు ఆగండి ఒకసారి, సురేష్ గారు ఆగండి ప్లీజ్, ఆగండి ఒకసారి.
నేను ఇంత వివరణ ఇస్తా అంటే కూడా మీరు అర్థం చేసుకోనంటారు.
సురేష్ గారు ఆగండి. రాయపాటి అరుణ గారు మాట్లాడండి మీరు, నేను మాట్లాడతాను.
ఇంకొకసారి ఆ మాట రిటర్న్ అవ్వదు నన్ను అంటే ఇంటికి వచ్చి కొడతారు మిమ్మల్ని, తెలుసా? మీరు అన్న మాట ఎంత తప్పు మాట అన్నారు.
నేను పార్టీని అంటే తప్ప, మీ పార్టీని అంటే ఎలా వస్తుంది? నా పార్టీని అంటే
మీరు పార్టీ
మీరు పార్టీని కాదండి, మీరు
మా పార్టీ వస్తుందండి.
అన్న పదం
లేదు సురేష్ గారు ఆగండి ఒకసారి,
ఏమన్నారు వినండి ఒకసారి మళ్ళీ రిటర్న్ చేసుకొని.
పార్టీ అన్న పదం రాలేదు.
సురేష్ గారు ఆగండి, సురేష్ గారు ఆగండి.
వరస్ట్ లాంగ్వేజ్, వరస్ట్ మాటలు మాట్లాడుతూ సార్ ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడాలి, ఎందుకంటే ప్యానల్ తెచ్చి కూర్చోబెడతారు. మాకు ఇక్కడ ప్యానల్ డిస్టర్బ్ అవడం తప్ప ఏమైనా ఉపయోగం ఉందా? టాపిక్ డైవర్ట్ అవడం తప్ప. ఇప్పుడు ఆయన అన్న మాట మేము రిటర్న్ counter వాళ్ళకి చాలా దూరం పోయింది,
Okay okay
మరి మీరు రాజ్యాంగం మాట్లాడుతున్నారా అండి ప్యానల్లో కూర్చొని?
అవసరం ఇవన్నీ?
ఓకే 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 మీరు ఆగండి.
మేము మాట్లాడేది మాత్రం మీకు జుగుప్సాపరంగా ఉంటుంది, మీరు రాజ్యాంగాలు మాట్లాడుతున్నారా?
సురేష్ గారు ఆగండి ఒకసారి, సురేష్ గారు ఆగండి, సురేష్ గారు ఆగండి ఒకసారి,
సార్ మీరు ఇప్పటికైనా రియలైజ్ అవుతున్నారా లేదా? మీరు ఏం మాట్లాడారు ఇంకా డిస్కషన్ చేస్తున్నారు?
ఆ ఏం మాట్లాడుతున్నారు అక్క మీరు? ఏంటి?
సురేష్ గారు ఆగండి, సురేష్ గారు ఆగండి ఒకసారి ఆగండి.
ఓండి సురేష్ గారు ఆగండి.
మీరు అరుణ్ గారు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
సార్ ఇప్పటి వరకు మేము మాట్లాడింది ఒకటే క్లియర్ గా, పార్టీలో రెండో చెయ్యిగా ఉన్నటువంటి, రెండో తలగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఈ రోజు రాజీనామా చేయడం వెనక చాలా రకాలైనటువంటి అనుమానాలకు తావిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు అలాగే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అంటిపెట్టుకుని ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఐదేళ్ల పాటు అధికారం చూసిన తర్వాత ఇవాళ మళ్ళీ కష్టకాలంలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్లారు అంటే సహజంగా చాలా అనుమానాలకు తావిస్తుంది. దానికి ప్రధానంగా మాకున్నటువంటి అనుమానాలు ఒకటి, కేసుల ఒత్తిడి వల్ల, లేదా చేసినటువంటి ఆర్థిక నేరాల్లో జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ విజయసాయి రెడ్డి గారిని ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నాడా, లేదంటే వాళ్ళ కష్టకాలంలో విజయసాయి రెడ్డి ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందట్లేదా? పైగా ఇందాక సప్తగిరి ప్రసాద్ గారు అన్నట్టుగా నిజంగానే ఎలక్షన్ ఫండ్ కు సంబంధించిన వాటాల్లో ఏమైనా తేడాలు వచ్చి దానికి సంబంధించిన ఇబ్బంది ఏమైనా జరిగిందా? నిజంగానే విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి మేలుని జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయి మిగతా కార్యకర్తలను మిగతా నాయకులను ట్రీట్ చేసినట్లుగా ఆయన కూడా అలాగే ట్రీట్ చేస్తే మనసు చిన్నబుచ్చుకొని ఏమన్నా ఆయన అహం దెబ్బతిని బయటకు వెళ్తున్నారా? తర్వాత పరిస్థితులు ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయిగాను సాక్షిగాను ఉన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. రేపొద్దున విజయసాయి రెడ్డి గారు అప్రూవల్ గా మారితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఉన్నటువంటి ఆర్థిక నేరాల్లో కానివ్వండి, లేదంటే విజయ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ప్రధానంగా ఫస్ట్ గుండెపోటని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి రేపొద్దున నిజంగానే అది హత్య అని క్లియర్ గా కనుక అప్రూవర్ గా మారి జరిగినటువంటి సంఘటన అంతా కూడా సిబిఐ ముందు కనుక ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఆ హత్య కేసులో ప్రధానంగా నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారి పార్టీ నుంచి బయటకు వెళ్ళడం అనేది ఉచ్చు బిగుసుకోవడం లాంటిది. ఓన్లీ పార్టీకే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మెడకి కూడా ఉచ్చు బిగుసుకునేటువంటి సందర్భాలను అయితే క్లియర్ గా జగన్మోహన్ విజయసాయి రెడ్డి గారి జేబులో ఉన్నాయి. కాబట్టి ఈ విషయం మనందరం కూడా ప్రస్తావించుకోవాల్సిన అంశంగా మారింది. మిగతా కార్యకర్తలు మిగతా నాయకులు వెళితే ఇంత పెద్ద అంశం అయ్యేది కాదు. కానీ అక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి నీడ, ఏం చేసినా సరే నీడ, తప్పు చేయని, మంచి చేయని, హత్య చేయని, ప్రాణం పోయిని వెనకాల నీడగా ఉండేటువంటి విజయసాయి రెడ్డి గారు ఈ రోజు రాజీనామా చేయడం అనేది YCP పార్టీకి పెద్ద చంపబెట్టు లాంటిది.
Okay
రానున్న రోజులు అసలు పార్టీ ఉండిద్దా లేదా అనే సందేహం కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్ వాళ్ళ విజయసాయి రెడ్డి గారు రాజీనామా.
okay okay yeah okay Saptagiri Prasad గారు రియాక్ట్ అవ్వండి.